Hi friends, welcome back to our channel. Maruti Suzuki Alto ఉత్పత్తి ప్రారంభించినప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ మోడల్లో చాలా మార్పులు కనిపించాయి. ముఖ్యంగా బరువును భారీగా వదిలించుకుంది. Maruti Suzuki భారత్ మార్కెట్లో అత్యంత పాపులర్ కార్ కంపెనీ. ఆ company entry level car Maruti Alto K ten. దీని ఎక్స్ షోరూమ్ ధర నాలుగు పాయింట్ రెండు మూడు లక్షలు. ఇప్పుడు ఈ కారు ఆరు ఎయిర్ బ్యాగ్లతో అప్డేట్ అయ్యింది. Maruti Alto K ten model మన దేశంలో అత్యధికంగా అమ్ముడవుతున్న కార్లలో ఒకటి. కంపెనీ ఉత్పత్తి ప్రారంభించినప్పటి నుంచి ఆల్టో మోడల్లో చాలా మార్పులు కనిపించాయి. ఇటీవల ఆల్టో బరువు విషయంలో కంపెనీ ఒక పెను మార్పు తీసుకువచ్చింది. Maruti Suzuki తన టెన్త్ జనరేషన్ ఆల్టో బరువును దాదాపు వంద కిలోలు తగ్గించబోతుందనే వార్తలు వినిపిస్తున్నాయి. ఆ నివేదికల ప్రకారం Maruti Suzuki రెండు వేల ఇరవై ఆరులో కొత్త పదవ తరం ఆల్టో మోడల్ను ప్రవేశపెట్టొచ్చు. కొత్త తరం ఆల్టో బరువు ఎంత ఉంటుందంటే, Maruti Suzuki first generation Alto మోడల్ను విడుదల చేసినప్పుడు దాని బరువు ఐదు వందల నలభై ఐదు కిలోలు. ప్రస్తుతం తొమ్మిదవ తరం ఆల్టో కారు రోడ్లపై పరుగులు తీస్తోంది. దాని బరువు ఆరు వందల ఎనభై కిలోలు. అయితే తదుపరి మోడల్ బరువు ఐదు వందల ఎనభై కిలోలు ఉంటుందని Suzuki తెలిపింది. బరువును తగ్గించడానికి కారులో ఉపయోగించే వివిధ భాగాల స్థానంలో తేలికగా ఉండే మెటీరియల్ను ఉపయోగించుకోవచ్చు. బరువు తగ్గడం వల్ల న్యూ ఆల్టో మైలేజ్ కూడా ముప్పై కిలోమీటర్లకు మెరుగుపడుతుందని భావిస్తున్నారు. దీంతో పాటు టెన్త్ జనరేషన్ ఆల్టో ధర తగ్గే అవకాశం ఉంది. ఇక కొత్త అప్డేట్తో Maruti Alto K ten launch. Maruti Alto K ten కీలక అప్డేట్తో వచ్చింది. ఇంతకుముందు ఈ కారులో డ్రైవర్తో పాటు ముందు సీట్లో కూర్చున్న ప్రయాణికుడి కోసం రెండు ఎయిర్ బ్యాగ్లు మాత్రమే అందుబాటులో ఉండేవి. ఇక ఇప్పుడు వెనుక సీట్లోని ప్రయాణికుల భద్రతను కూడా దృష్టిలో పెట్టుకుని ఆరు ఎయిర్ బ్యాగ్లు అందిస్తున్నారు. అంతేకాదు, కారులో వెనుక పార్కింగ్ సెన్సార్స్, బ్యాక్ సీట్ ప్రయాణికుల కోసం seat belts, electronic stability program, anti lock braking system, anti brake force distribution వంటి ఫీచర్స్ కూడా ఉన్నాయి. ఇక జపనీస్ వాహన తయారీదారు కొత్త ఆల్టోలో ఎలాంటి మెకానికల్ చేంజెస్ చేయలేదు. Maruti Alto K ten model nine ninety eight C C K ten C petrol ఇంజన్తో వస్తుంది. ఇది five thousand five hundred R P M వద్ద ఫార్టీ నైన్ కేడబ్ల్యూ పవర్ను ఉత్పత్తి చేస్తుంది. Three thousand five hundred R P M వద్ద ఎయిటీ నైన్ ఎన్ఎం టార్క్ను జనరేట్ చేస్తుంది. కారు ఇంజన్తో ఫైవ్ స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ వస్తుంది. మారుతి కారులో ట్వంటీ సెవెన్ లీటర్స్ ఇంధన ట్యాంక్ సామర్థ్యం ఉంది. ఈ కారు పెట్రోల్, సిఎన్జి రెండు వేరియంట్లలోనూ మార్కెట్లో లభిస్తుంది.